Sri Mata, Sri Maharajni, శ్రీమత్-సింహాసనేశ్వరీ. చిదగ్నికుండసంభూతా, Devakarya Samudyata. ఈ శ్లోకంలో అమ్మను విశ్వమాతగా, సర్వలోకాలను పాలించే రాజరాజేశ్వరిగా వర్ణిస్తారు. అమ్మ చిదగ్ని నుండి ఉద్భవించి దేవతల కర్తవ్యాలను సాధించడానికి సిద్ధమవుతుంది. Sri Mata, Sri Maharajni మరియు Simhasaneswari అనే నామాలతో అమ్మ సర్వశక్తిని, సర్వాధికారాన్ని సూచిస్తున్నాయి. ఈ శ్లోకం అమ్మ యొక్క అఖండ శక్తి, గౌరవం మరియు జగన్నాయకురాలిగా ఉన్న స్త్రీతత్వాన్ని ప్రతిపాదిస్తుంది. Sri Mata అని పిలవడం ద్వారా అమ్మను విశ్వమాతగా ఆరాధిస్తాం. ఆమె సృష్టి, పోషణ మరియు రక్షణ తల్లి. ఈ పేరుతో అమ్మను సర్వశక్తి, సర్వజ్ఞాన స్వరూపిణిగా భావిస్తాం. అమ్మ ప్రేమ, కరుణ మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క ప్రతీక. ఆమె కేవలం ఒక తల్లి కాదు, సర్వ జీవరాశులకు ఆత్మిక మార్గదర్శకురాలు. Sri Mata అని పిలిస్తే మనం అమ్మ ద్వారా సర్వశక్తిని, ఆత్మరక్షణని పొందుతాం. అమ్మను తల్లిగా గుర్తించడం ద్వారా మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆశీర్వాదం లభిస్తుంది. Sri Maharajni అంటే విశ్వంలోని సర్వాధికార రాణి. అమ్మను జగదీశ్వరిగా, సకల లోకాల పాలకురాలిగా ఈ నామం వర్ణిస్తుంది. ఆమె సర్వశక్తి మరియు సర్వసంపదలను కలిగి ఉండి సృష్టి, స్థితి, లయలను తన అధీనంలో ఉంచుకుంటుంది. Sri Maharajni అనగానే మనం అమ్మను సర్వ ప్రపంచాల రాణిగా భావిస్తాం. ఆ పేరులో ఉన్న శక్తి మనం ఆమె పరమాధికారానికి జేజేలు పలుకుతున్నట్లుగా ఉంటుంది. ఈ నామం ద్వారా అమ్మను భౌతిక మరియు ఆధ్యాత్మిక పరిపాలనలో శ్రేష్టమైనది అని గుర్తిస్తాం. ఆమె అనుగ్రహంతో మన జీవితంలో సంపూర్ణ సమృద్ధిని పొందగలం. శ్రీమత్-సింహాసనేశ్వరీ అంటే సింహాసనంపై అధిష్ఠితగా ఉండే అమ్మ. ఈ నామంలో అమ్మను రాణిగా, విశ్వపాలకురాలిగా వర్ణిస్తారు. సింహం అంటే ధైర్యం, శక్తి మరియు అధికారం. అమ్మ సింహాసనం అంటే ఆమె యొక్క సర్వలోకాలపై ఉన్న అధికారం, ధైర్యం మరియు పరిపాలనా సామర్థ్యాన్ని సూచిస్తుంది. శ్రీమత్ Simhasaneswari అని పిలవడం ద్వారా మనం అమ్మను విశ్వంలోని సర్వసంపదలకు అధినేత్రిగా ఆరాధిస్తూ ఆమె ఆశీర్వాదం ద్వారా ధైర్యం, శక్తి మరియు ఆత్మ సంభ్రమం పొందుతాం. చిదగ్నికుండ సంభూత అంటే చిదగ్ని అనగా ఆధ్యాత్మిక చైతన్యం లేదా పరమశక్తి, కుండ అంటే అగ్నికుండ, సంభూత అంటే ఆ అగ్నికుండ నుండి పుట్టినది. ఈ నామం అమ్మను ఆధ్యాత్మిక అగ్ని నుండి పుట్టిన శక్తిస్వరూపిణిగా వర్ణిస్తుంది. అమ్మ చిదగ్ని ద్వారా అన్ని జగత్తులను సృష్టించిన మహాశక్తి. ఈ నామం ఆధ్యాత్మికత, స్వచ్ఛత మరియు శక్తి యొక్క గంభీరతను సూచిస్తుంది. అలాగే మన లోపల ఉన్న ఆత్మ చైతన్యాన్ని మేల్కొలిపే అమ్మ శక్తిని గుర్తించడానికి ఇది ఉపయోగపడుతుంది. Devakarya Samudyata అంటే అమ్మ దేవతల కర్తవ్యాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నదని సూచిస్తుంది.
ఈ నామంలో అమ్మను జగత్తులో ధర్మాన్ని రక్షించే, భక్తుల కష్టాలు తొలగించే దైవకార్యాల కోసం పురోగమించునట్లుగా వర్ణిస్తారు. అమ్మ దేవతల యాజ్యం లేదా పూజా కర్మలను నెరవేర్చడానికి సిద్ధపడిన శక్తి స్వరూపిణిగా ఆరాధించబడుతుంది. ఈ నామం దైవిక కర్తవ్యాలను నిర్వర్తించడానికి అమ్మ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నదని తెలుపుతుంది.
गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनो।